అక్కరకు రాని ఉపాయాలు. ఈ కథను రాసిన వారు వసుంధర. ఇక కథలోకి వెళ్దాం. సదానందం అనేవాడు ఎన్నో విద్యలు నేర్చాడు. కానీ ఎందులోనూ రాణించక తల్లిదండ్రులిచ్చిన పొలాన్ని సాగు చేసుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. ఒక రోజున సదానందుడికి విద్యలు నేర్పిన గురువు వాణ్ణి చూడటానికి వచ్చి చక్కగా వ్యవసాయం చేసుకుంటానన్నాడని సంతోషించాడు. అయితే సదానందుడు మాత్రం అసంతృప్తిగా, గురువర్య, మీరు నేర్పిన విద్యలు నాకెందుకు పనికిరాలేదు. లేకుంటే నేను నాకు ఆసక్తి లేని వ్యవసాయం చేపట్టి ఉండేవాణ్ణి కాదు అని అన్నాడు. అందుకు గురువు నవ్వి, నీకు కాస్త మతిమరుపు ఉంది. మరే వృత్తి చేపట్టినా నిన్నెవరో ఒకరు మోసగించే ప్రమాదముంది. వ్యవసాయమే నీకు తగిన వృత్తి అని అన్నాడు. నా జ్ఞాపక శక్తి చాలా గొప్పది. అసలు లోపం నాలో కాక మీరు నేర్పిన విద్యలో ఉన్నదని నా నమ్మకం అన్నాడు సదానందం మొండిగా. అయితే నేను నేర్పిన విద్యల సారాంశాన్ని చిన్న పుస్తకంలో నీకు రాసి ఇచ్చాను కదా, దాన్ని తీసుకురా అన్నాడు గురువు. దానివల్ల నాకే ప్రయోజనమూ కనపడక నా స్నేహితుడికిచ్చాను అన్నాడు సదానందం. అయ్యో, అదుంటే నేను నీకు ఎంతో సహాయపడగలిగేవాణ్ణి. ఆ పుస్తకం ఇంకా తిరిగి రాదు. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అన్న విషయాన్ని మరచిపోయావా అని అడిగాడు గురువు. అందుకు సదానందం గర్వంగా నవ్వి, అన్నీ నాకు గుర్తున్నాయి. అంతేకాక ఎవరికైనా ఇచ్చిన వస్తువు తిరిగి తీసుకునేందుకు మీరు చెప్పిన చతురోపాయాలు కూడా నాకు గుర్తున్నాయి. ఎప్పుడు కావాలన్నా ఆ పుస్తకాన్ని తిరిగి తీసుకోగలను అని అన్నాడు. అయితే నాలుగు రోజుల్లో నేను మళ్ళీ వస్తాను. ఈలోగా ఆ పుస్తకం సంపాదించవచ్చు అని గురువు వెళ్ళిపోయాడు. ఆ రోజే సదానందం శ్రీధరుడు అనే తన స్నేహితుడింటికి వెళ్ళి, నా గురువు సకల విద్యాసారాన్ని క్లుప్తంగా ఒక చిన్న పుస్తకంలో రాశాడు. అది నేనే నీకిచ్చాను కదా. ప్రస్తుతం నాకా పుస్తకంతో అవసరం వచ్చింది. నువ్వు దాన్ని తిరిగిస్తే నీ పుస్తకాన్నే నాకిచ్చినట్టుగా భావించి కొన్నాళ్ళుంచుకొని తిరిగి నీకిచ్చేయగలను అని చెప్పాడు. శ్రీధరుడు కాసేపు ఆలోచించి, నాకు కాస్త మతిమరుపు. నీ దగ్గర అలాంటి పుస్తకం తీసుకున్నట్లే నాకు గుర్తులేదు. ఈ రోజంతా వెతికి చూసి రేపు ఏ విషయమో చెబుతాను అని అన్నాడు. సరేనని సదానందం మర్నాడు మళ్ళీ శ్రీధరుడింటికి వెళ్ళాడు. శ్రీధరుడు దిగులుగా ముఖం పెట్టి, ఆ పుస్తకం ఎంత వెతికినా దొరకలేదు, నన్ను మన్నించు అని అన్నాడు. అలా కాదు, బాగా గుర్తు చేసుకో. అది ఎవరికో ఇచ్చి మరిచిపోయి ఉంటావు. ఆ పుస్తకంలో ఒక నిధి సంపాదించే రహస్యముంది. అది నాకు తప్ప ఎవరికీ తెలియదు. నువ్వు నాకు ఆ పుస్తకం సంపాదించి ఇచ్చావంటే నిధిలో నీకు కొంత వాటా ఇస్తాను అన్నాడు సదానందం.
ఈ మాటలు శ్రీధరుడి భార్య కూడా విన్నది. ఆ రోజంతా ఆ పుస్తకం గురించి వెతకటంలోనూ, ఎవరికిచ్చామా అని గుర్తు చేసుకోవటంలోనూ ఆమె కూడా భర్తకు సహాయపడింది. కానీ ప్రయోజనం కలగలేదు. పుస్తకం దొరకలేదు. ఎవరికిచ్చినది గుర్తుకు రాలేదు. మర్నాడు తన రెండవ ఉపాయం కూడా ఫలించలేదని తెలిసాక సదానందుడు మూడవ ఉపాయంగా శ్రీధరుడి ఇంట్లో పనిమనిషిగా ఉండే సీతమ్మను పిలిచి ఆమెకు రహస్యంగా ఏదో చెప్పాడు. అతడు చెప్పిన ప్రకారం శ్రీధరుడు ఇంటలేని సమయంలో సీతమ్మ శ్రీధరుడి భార్యతో, అమ్మగారు, అయ్యగారు ఆ పుస్తకాన్ని చింతలతోపులో ఉండే సూరమ్మకిచ్చారు. ఆ సంగతి మీకు చెప్పటానికి భయపడుతున్నారు. ఎలాగో అలా ఆ పుస్తకాన్ని సూరమ్మ దగ్గర నుంచి సంపాదించి సదానందం గారికిస్తే మీకు నిధిలో వాటా వస్తుంది అని సలహా ఇస్తున్నట్టుగా చెప్పింది. సూరమ్మ ఆ ఊరి ఘనాచారి. చేతబడులు చేస్తుందని, మంత్రతంత్రాలు ప్రయోగిస్తుందని చాలామంది నమ్మకం. అలాంటి దానికి తన భర్త పుస్తకమిచ్చాడని విని శ్రీధరుడి భార్య భర్త మీద అలిగింది.
శ్రీధరుడు తనకేమీ తెలియదని ఎంత మొత్తుకున్నా ఆమె వినలేదు. వేరే దారి తోచక శ్రీధరుడు సదానందం ఇంటికి వెళ్ళి తన పరిస్థితి చెప్పుకొని, నీ పుస్తకం మా దంపతుల మధ్య గొడవలు తెచ్చిపెట్టింది. నువ్వే కాస్త పూనుకొని మా కాపురం నిలబెట్టు అని అన్నాడు. అప్పుడు సదానందం కోపంగా, నా పుస్తకం నాకు ముఖ్యం. నీ కాపురం ఏమైపోయినా నాకు బాధ లేదు. ఈ సూర్యాస్తమయం లోపల నా పుస్తకం నాకివ్వకపోతే కొండయ్యను మీ ఇంటికి పంపుతాను అని అన్నాడు. కొండయ్య పెద్ద వస్తాదు. కండలు తిరిగిన దేహంతో, మెలితిరిగిన గుబురు మీసాలతో బకాసురుడి చిన్న తమ్ముడిలాగా ఉంటాడు. వాడు సదానందానికి ప్రాణ స్నేహితుడు. ఆ వస్తాదు తన ఇంటి మీదికి ఏ క్షణాన్నైనా వచ్చి పడతాడన్న భయంతో శ్రీధరుడు పొరుగూరిలో ఉన్న బంధువుల ఇంటికి పారిపోయాడు. ఈలోగా నాలుగు రోజులు గడిచిపోయాయని సదానందం గురువు తిరిగి వచ్చి వాడిని పుస్తకం గురించి అడిగాడు. శాయశక్తులా ప్రయత్నించాను గురువర్యా, అయినా ఆ పుస్తకం సంపాదించటం నా వల్ల కాలేదు అన్నాడు సదానందం నిరుత్సాహంగా. నేను ముందే చెప్పాను, పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అంటే పుస్తకాన్ని, స్త్రీని, డబ్బును ఇతరులకిస్తే అవి మళ్ళీ మనకు తిరిగి రావని. ఈ విషయం మరిచిపోయావు నువ్వు అన్నాడు గురువు నిరసనగా. గురువర్యా, అస్తమానూ నేను మరచిన విషయం గురించే చెబుతారు తప్ప తమరు చెప్పిన చతురోపాయాలను ఎంత చక్కగా జ్ఞాపకముంచుకున్నానో గ్రహించరేంటి అంటూ శ్రీధరుడి విషయంలో తను సామదాన భేద దండోపాయాలను ఏ విధంగా ఉపయోగించినది పూసగుచ్చినట్టుగా చెప్పాడు సదానందం.
ప్రయోజనం పొందటం చేతకాని వాడెన్ని విద్యలు ప్రయోగించినా వ్యర్థమే అన్నాడు గురువు నిట్టూర్చి. నేను చేతకానివాడిననకండి, లోపం మీరు నేర్పిన విద్యలో ఉంది అన్నాడు సదానందం ఉక్రోషంగా. ఇందుకు గురువు చిన్నగా నవ్వి, ఒరే నందం, ఈ నాలుగు రోజులు నేను పొరుగూరిలో ఉన్నా కదా, అక్కడ నా విద్యల వల్ల సకల ప్రయోజనాలు పొంది ఎంతో సుఖంగా ఉన్నవాడు నాకు ఘన సన్మానం చేశాడు. నువ్వు చేతకాని వాడివి, మతిమరుపు వాడివి అనటానికి వాడే ఒక సాక్ష్యం అని అన్నాడు. ఎలా అని అడిగాడు సదానందం ఆశ్చర్యపోతూ. ఏ పుస్తకం వల్ల నువ్వు ప్రయోజనం పొందలేకపోయావో ఆ పుస్తకంతో వాడు అన్నీ సాధించాడు. అందుచేత వాడు చేతనైన వాడు, నువ్వు చేతకాని వాడివి. అయితే వాడు నా శిష్యుడు కాడు. ఆ పుస్తకాన్ని నువ్వే వాడికిచ్చావు. వాడు నీ స్నేహితుడు, పేరు శ్రీకరుడు. పుస్తకాన్ని శ్రీకరుడికిచ్చి ఆ విషయం మరచిపోయి శ్రీధరుడి మీద ఉపాయాలు ప్రయోగిస్తే మాత్రం నీ పుస్తకం నీ చేతికి తిరిగి వస్తుందా అన్నాడు గురువు కాస్త కోపంగా. సదానందం సిగ్గుతో తల వంచుకొని గురువుకు శ్రీధరుడికి క్షమాపణ చెప్పుకొని అటుపైన అసంతృప్తి లేకుండా వ్యవసాయం చేసుకోసాగాడు. ఇలా అక్కరకు రాని ఉపాయాలు అనే ఈ కథ సమాప్తమైంది. అలాగే మరొక కథ గొప్ప యోగం. ఈ కథ పాతికేళ్ల నాటి చందమామ కథ. ఇక కథలోకి వెళ్దాం. చాలా కాలం కిందట ఒకానొక పల్లెటూరిలో కొమరయ్య అనే పశువుల కాపరి ఒకడు ఉండేవాడు. అతడు యువకుడు, మంచి ధైర్యశాలి. ఆ కారణం చేత అతగాడి ఆలోచన ఎప్పుడూ దేశాలు చూడటం మీద, గొప్ప గొప్ప యుద్ధాల్లో పాల్గొనటం మీద ఉంటూ ఉండేది. ఒకనాడు కొమరయ్య ఇలాగే ఆలోచిస్తూ పశువులను మేతకు వదిలి ఒక చెట్టు కింద పడుకున్నాడు. కాసేపటికల్లా అతడికి నిద్ర పట్టింది. ఇక ఆ నిద్రలో విచిత్రమైన కల వచ్చింది. తను ఒక కొండ ఎక్కుతున్నట్టు, కొండ కొన చేరేసరికి ఒక సింహాసనంలో తాను కూర్చున్నట్టు, అలా సింహాసనంలో కూర్చున్న తన పక్కనే రాణి వేషంలో ఉన్న ఒక సుందరి కూడా కనిపించింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ అతడు తన తల తడిమి చూసుకునేసరికి నెత్తిమీద ఒక రత్న కిరీటం చేతికి తగిలింది. నేను రాజును, రాజును అంటూ నిద్రలో నుంచి కళ్ళు తెరిచి చుట్టూ కలియజూశాడు కొమరయ్య. అంతా వట్టిదే అని అతడికి తెలిసిపోయింది. దూరంగా మేస్తూ ఉన్న పశువులు, చెట్టు కింద తను. ఎంత మంచి కల వచ్చింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు కొమరయ్య. ఆ మరుసటి రోజు కూడా అదే కల వచ్చింది. దానితో కొమరయ్యకు కల నిజమవుతుందేమో అని అనిపించింది. రేపు సరిగ్గా ఇలాగే కల వస్తే ఆ కనపడే కొండ ఎక్కుతాను. ఏమో ఆ కొండ అవతల ఉన్న బాలాబీపుర రాజ్యానికి నేను రాజును అవుతానేమో అనుకున్నాడు కొమరయ్య.
ఆ మూడవ రోజున కూడా కొమరయ్యకు అదే కల వచ్చింది. ఇక ఈ గొడ్ల కాపరి పని లాభం లేదనుకున్నాడు. చెట్టు కింద నుంచి లేచి కొండకేసి బయలుదేరాడు. సాయంత్రానికి ఎలా అయితేనేం శ్రమపడి కొండపైకి చేరాడు. కాని అక్కడ సింహాసనం లేదు, రాణి లేదు. అయినా కొమరయ్య ఎంతమాత్రమూ నిరుత్సాహపడలేదు. చీకటి పడేసరికి కొండ దిగి తిన్నగా బాలాభిపుర రాజ్యంలో ప్రవేశించాడు. అప్పటికి కొమరయ్యకు బాగా ఆకలి వేసింది. చుట్టుపక్కల ఎక్కడైనా పల్లెగాని జనసంచారం గాని కంటపడుతుందేమో అని చూశాడు. చీకటి కీకారణ్యం తప్ప మరేమీ కనపడలేదు. సరే, ఆ రాత్రికి ఇక్కడే చెట్ల కింద పడుకొని తెల్లవారి ఏదైనా గ్రామం చేరుకుందామని అనుకున్నాడు. కొమరయ్య అక్కడ ఉన్న చెట్ల కింద కాళ్ళు ముడుచుకొని పడుకున్నాడు. ఆకలి దహించుకుపోవటం చేత నిద్ర సరిగ్గా పట్టింది కాదు. అంతలో ఆ పక్కనే గుర్రాల సకిలింపు, నలుగురైదుగురు మనుషులు మాట్లాడుకోవటం అతడి చెవిన పడింది. కొమరయ్య చెవులు రిక్కించి వాళ్ళ మాటలు వినసాగాడు. అక్కడికి కొంచెం దూరంలో చెట్లు చాటున ఒక పాడుబడిన ఇల్లు ఉందని వాళ్ళ సంభాషణని బట్టి గ్రహించాడు. ఆ అశ్వికులు ఈ రాత్రికి ఆ పాడుబడిన కొంపలో తలదాచుకుందామనుకుంటున్నారు. కొమరయ్య చెట్టు కింది నుంచి లేచి చడీచప్పుడు లేకుండా వాళ్ళని వెంబడించాడు. కొద్దిసేపటికి వాళ్ళు ఆ పాడుబడిన ఇంటికి చేరారు. అందరూ గుర్రాలు దిగి ఇంట్లోకి ప్రవేశించి దుప్పట్లు పరుచుకొని పడుకున్నారు. కొమరయ్య ఏం చేయటమా అని ఆలోచిస్తూ ఆ ఇంటి గోడ పక్కనే చీకట్లో నిలబడ్డాడు. వాళ్ళు దొంగలేమో అన్న భయం కూడా కలిగింది కొమరయ్యకు. కాసేపటికల్లా కొమరయ్య అనుమానించి నిజమే అని తేలింది. వాళ్ళల్లో ఒకడు అధికార స్వరంతో ఇలా అడిగాడు. ఒరే రాబందు, ఇవాళ నువ్వు ఏం సంపాదించావు? అందుకు బదులుగా ఆ రాబందు పేరు కలవాడు వినయంగా, అయ్యా, ఇవాళ కలలో కూడా కనపడని గొప్ప వస్తువు ఒకటి సంపాదించాను. వాడెవడో పెద్ద షావుకారులా ఉన్నాడు. వాడి చొక్కా దొంగలించాను. మనకు ధనం కావాలనుకున్నప్పుడల్లా ఆ చొక్కా జేబులు తిరగవేస్తే సరి, మొహరీలు రాలతాయి అని అన్నాడు. భలే అని మెచ్చుకున్నాడు వాళ్ళ నాయకుడు. తరువాత, అరే గుంటనక్క, నీ సంపాదన ఏమిటి అని అన్నాడు. అందుకు గుంటనక్క పేరు కలవాడు, అయ్యా, ఇవాళ అదృష్టం పండి ఒక సైన్య నాయకుడు ప్రాణాపాయ స్థితిలో నా కంటబడ్డాడు. అతడి ముక్కోణాల శిరోవేష్టం కాజేశాను. అది తలమీద ధరిస్తే కావాలనుకున్నప్పుడల్లా మూడు దిశలకేసి అంబుల వర్షం కురిపిస్తుంది అని అన్నాడు.
భలే! నువ్వోయ్ నిజమైన గుంటనక్కవి. సరే, నువ్వోయ్ భల్లూకం, నీ సంపాదన? అన్నాడు దొంగల నాయకుడు. అయ్యా, నేను ఒక కత్తిని సంపాదించాను. మనకు కావాలనుకున్నప్పుడు దాన్ని భూమి మీద పొడిస్తే తడవకు వెయ్యి మంది సైనికులు భూమి మించి పుట్టుకొస్తారు అన్నాడు భల్లూకం. చాలా బావుంది. వాటిని ఆ గోడకు జాగ్రత్తగా తగిలించి ఇక నిద్రపోండి. తెల్లవారి మనకు చాలా పనులున్నాయి అన్నాడు దొంగల నాయకుడు. కొమరయ్య వాళ్ళ సంభాషణ విన్నాడు. దొంగలు నిద్రపోగానే గోడకు తగిలించి ఉన్న చొక్కా, కత్తి, శిరోవేష్టం మెల్లగా తీసుకొని అక్కడి నుంచి చడీచప్పుడు లేకుండా పారిపోయాడు. రెండు మూడు రోజులకల్లా బలాభిపురం చేరి రాజదర్శనం కోసం అడిగాడు. నువ్వెవరివి? రాజదర్శనం అంత తేలిక అనుకుంటున్నావా అన్నారు కోట కాపలా వాళ్ళు. ఓహో అలాగా, అయితే మీరు నా పేరే వినలేదన్నమాట. మహావీరుడు కొమరసింహుడు తెలియదా అన్నాడు కొమరయ్య కళ్ళెర్రజేస్తూ. మీరు మీరు మహావీరులైన కొమరసింహులా? రండి, దయచెయ్యండి అంటూ కాపలా వాళ్ళు కొమరయ్యను రాజు దగ్గరకు తీసుకెళ్లారు. ఆ సమయంలో సింహాసనం పక్కన రాజకుమార్తె కూడా ఉంది. ఆమెను చూడగానే కొమరయ్యకు తన కల నిజమవుతున్నట్టుగా తోచింది. కిరీటం తప్పితే ఆమె అచ్చంగా అతడు కలలో చూసిన రాణిలాగే ఉంది. రాజు కొమరయ్యను చూసి నీకేం కావాలి అని అడిగాడు. కొమరయ్య తన దగ్గర ఉన్న శిరోవేష్టం, కత్తి సంగతి మాత్రం చెప్పాడు. అనేక యుద్ధాల్లో ఆరితేరిన వీరుణ్ణి అని తెలియపరిచాడు. కావాలంటే ఈ ప్రపంచాన్ని జయించి మీకు పట్టాభిషేకం చేయగలను అన్నాడు కొమరయ్య ఆఖరికి. రాజు అతని మాటలు విని పరమానందం చెందాడు. సరే, నువ్వు ప్రపంచాన్ని తరువాత జయించవచ్చు. చేతనైతే ముందు నా రాజ్యం మీదికి పెద్ద సేనతో దండెత్తి వచ్చిన గాంధార రాజును ఓడించు అన్నాడు రాజు. అదెంత పని? కానీ నా కోరిక ఒకటి ఉంది. నేను గాంధార రాజును జయించిన తరువాత మీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేస్తారా అని అడిగాడు కొమరయ్య నదురు బెదురు లేకుండా. అందుకు రాజు చిన్నగా నవ్వి సరే అని అన్నాడు. ఆయనకు గాంధార రాజు వల్ల తన రాజరికానికే పెద్ద ముప్పు వచ్చేట్టుగా కనపడింది. పైగా అంత బలశాలిని జయించటానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయటం అన్ని విధాలా తనకే గౌరవప్రదం అనుకున్నాడు రాజు. ఇక కొమరయ్య కొద్దిమంది సైనికులను వెంటబెట్టుకుని వెళ్ళి గాంధార రాజును ఎదురించాడు. ఘోర యుద్ధం జరిగింది. ఇరు పక్షాలలోనూ చాలామంది సైనికులు మరణించారు. కొమరయ్య తనకు సైనికుల అవసరం ఉన్నదని తోచినప్పుడల్లా కత్తిని భూమిలో గుచ్చి వెయ్యి మంది సైనికులను రప్పించేవాడు.
పైగా అతడి శిరోవేష్టం నుంచి వెడలిన బాణాలు శత్రు సైన్యాన్ని చికాకుపరిచి హతమార్చసాగాయి. సాయంత్రమయ్యేసరికి చావగా మిగిలిన కొద్దిమంది సైనికులతో గాంధారరాజు పారిపోయాడు. విజయుడైన కొమరయ్య జయజయధ్వానాలు చేస్తున్న సైనికులు వెంటరాగా సరాసరి బాలాభిపుర రాజు దగ్గరకు వెళ్ళాడు. రాజు కొమరయ్యను అభినందించాడు. కొమరసింహ, నీకన్నా వీరుడైన అల్లుడు నాకు దొరకడు. నేను వృద్ధుణ్ణి అయ్యాను కనుక ఇప్పుడే నిన్ను బాలాభిపుర రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను అని అన్నాడు మందహాసం చేస్తూ. కొమరయ్యకు రాజకుమార్తెతో వైభవంగా వివాహం జరిగింది. తరువాత రాజ్యాభిషిక్తుడు కూడా అయ్యాడు. సింహాసనం మీద అతడు కూర్చున్నప్పుడు పక్కనే రాకుమార్తె కిరీటం ధరించి కూర్చుంది. నేను కలలో చూసిన రాణియే ఈమె అనుకొని కొమరయ్య ఎంతగానో మురిసిపోయాడు. ఇంత గొప్ప వీరుణ్ణి పెళ్లాడగలిగిన తన అదృష్టానికి రాజకుమార్తె కూడా చాలా సంతోషించింది. ఇలా గొప్ప యోగం అనే ఈ కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇప్పుడే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.